అందరికీ నమస్తే. ఇదేంటంటే నేను పప్పుల పచ్చడి చేస్తున్నాను అనమాట. నేను ఫస్టే వీడియో తీద్దామని చెప్పి నేను అన్నీ తెచ్చి పెట్టుకుని కూర్చున్నా. ఇది మధ్యాహ్నం టైంలో 2ంటికి అనమాట. బయట కూర్చున్నాను. అంతలోకి వాటర్ వస్తూ ఉన్నాయి. మొక్కలకి నీళ్ళు పెడదామని నీళ్ళు పెట్టేసి అన్నీ తెచ్చి బయట పెట్టి బాల్కనీలో నీళ్ళు పెట్టేసి వచ్చానమాట మొక్కలకి. ఫోన్ కూడా తెచ్చుకున్నా వీడియో తీద్దామని. అన్నీ గిన్నెలో మిరపకాయలు, గిన్నెలో పప్పులు అన్నీ తెచ్చుకున్నా. తెచ్చుకుని ఏం చేశాను, వీడియో తీయటం మర్చిపోయా. మళ్ళీ ఆన్ చేశాను. ఆ పచ్చడి చేసేటప్పుడు మళ్ళీ ఆన్ చేసి వీడియో తీద్దామని ఆన్ చేశా పప్పులు దంచేటప్పుడు. అయినా మళ్ళీ ఆన్ చేయటం మర్చిపోయా. అయ్యో, ఫోన్ పట్టుకుని అలాగే కూర్చున్నా. ఇంకేమైంది, పచ్చడి మొత్తం నూరేసాక నేను పచ్చడిని వీడియో తీసా. ఈ పప్పుల పచ్చడిని అయితే తిరుగుమూత అవసరం లేదనమాట. ఇది మా ఊర్లో అయితే బాగా నూరుకుంటారు. నేను రోలు తెచ్చా కదా, మా ఆయన అడిగాడు అనమాట. అందుకని ఇంక ఈ పచ్చడి చేశాను. ఎంత బాగా వచ్చిందో రోట్లో నూరిన పచ్చడి, రోట్లో నూరింది అనమాట. వేరుశనగ పప్పుల పచ్చడి అంటారు దీన్ని.